హాయ్ అండి, welcome back my channel. మొక్కలు చూపిస్తున్నాను ఏంటో అనుకుంటున్నారు కదా, మేము కడిపిలంక వెళ్ళామండి. కడియము సరదాగా చూద్దామని వెళ్ళాము. ఏమీ అయితే కొనలేదు, కానీ చక్కగా ఇలా మధ్యలో ఒక నర్సరీ దగ్గర అయితే ఆగామండి. ఇక్కడ బొమ్మలు అవి చాలా బాగున్నాయి. ఇక్కడ పూల కుండీలు కూడా అమ్ముతారట. పూల మొక్కలన్నీ కూడా ఇప్పుడు పెద్దంతగా పూలు లేవు, కానీ నవంబరు డిసెంబర్లో అయితే చాలా బాగుంటాయటండి. నర్సరీలు పూలన్నీ కూడా బాగుంటాయి. ఇంకా మనం పూల తోటలు పూల మొక్కలకి అవి అవి అయితే కడియం కడిపిలంక దగ్గర నుంచి కడియం దాటిన తర్వాత కడిపిలంక వస్తుంది. కడిపిలంకలో పూల మార్కెట్ ఉంటుందండి. అక్కడ దగ్గరలో అటు లోపలికి బాగా వెళ్తే కనుక అక్కడ మనకి గులాబీ తోటలు, మల్లె తోటలు అన్నీ కూడా ఉంటాయంటండి. మేము ఇంకా ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది, అంత టైం లేదు అక్కడి వరకు వెళ్ళడానికి. ఊరికే ఇలా ఒక నర్సరీ అయితే రెండు చోట్ల అయితే ఆగి చూసామండి. పూల మొక్కలు అవి చాలా బాగున్నాయి. పూలు మొక్కల్లో మనం ఉంటే కనుక చక్కగా చాలా మన మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. చూడండి ఎంత బాగున్నాయో, రకరకాల మొక్కలు అయితే ఉన్నాయండి. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించింది నాకు. బాగా చెప్తున్నారు కాస్ట్ అయితే మాత్రం. ఇక్కడే ఫేమస్ అంటారు కదండి, మనం వెళ్ళకెళ్ళకి ఎవరైనా వెళ్ళామంటే వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు. ఎందుకంటే మన హైదరాబాద్లోనే రీజనబుల్ అనిపించినాయి మొక్కలు కూడా. లోటస్ మొక్కలు అయితే అడిగింది మా చెల్లి, ఒక్కొక్కటి సెవెన్ ఫిఫ్టీ చెప్పారు. ఎందుకని చెప్పి వచ్చేసాం అనమాట. ఊరికే అలా చూసి సరదాగా మొక్కలన్నీ చిన్నగా వీడియో తీసుకుని మీ అందరికీ కూడా చూపిద్దామని అయితే వచ్చి తీసుకొచ్చాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. ఇవి గుత్తి పూలు మొక్కల్లా ఉన్నాయి కానీ కాదు, మరి వీటిని ఏమంటారో నాకు కూడా తెలియదు. ఇవి కూడా చూడండి శంకు పుష్పాలలాగా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇలా ఇక్కడ పెట్టి పెంచి ఎక్స్పోర్ట్ చేస్తుంటారు, ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు ఎక్కడికక్కడికి, హైదరాబాద్ కానీ ఇలా ఎక్కడికైనా సరే మొక్కలు పంపిస్తుంటారంటండి ఇక్కడి నుంచి. పూల కుండీలు కూడా ఉన్నాయి మనం కొనుక్కోవాలంటే. చూడండి ఇది ఒక రకమైన ఫ్లవర్స్ అనమాట, చాలా బాగున్నాయి. మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు సరదాగా చూద్దామంటే మా చెల్లి వెళ్ళాము. అసలు అయితే అక్కడికి పూల తోటలు ఉన్న దగ్గరికి వెళ్తే ఇంకా చాలా బాగుంటుందంటండి. ఇంతకుముందు ఒకసారి మా వాళ్ళు వెళ్ళారు ఫోటోలు తీసుకోవడానికి, అది చాలా బాగుంటుంది అక్కడ. చూడండి ఇవన్నీ కూడా రకరకాల మొక్కలు, పువ్వులే కాదు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇండోర్ ప్లాంట్స్ అలా చాలా బాగున్నాయి. నాకైతే ఇక్కడ ఉన్న బొమ్మలు అయితే బాగా నచ్చినాయి ఫస్ట్ అయితే, అందుకే ఇవైతే ఇలా వీడియో తీసుకున్నాను. కృష్ణుడి బొమ్మ చూడండి జింకలతో ఎంత బాగుందో కదా. ఇక్కడ ఇంకొక నర్సరీ అనేది, ఇక్కడ లోటస్ చూసి ఆగామన్నమాట. ఇక్కడ ఈ లోటస్ చాలా చెప్పారు రేట్ అయితే. ఇంకా ఊరికే చూసేసి ఎల్లో లోటస్ కోసం అయితే చూశారు. ఎల్లో లోటస్ దొరకలేదు. బ్లూ కలరు, వైటు ఇలా ఉన్నాయి కొన్ని రకాలైతే. ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి. లోటస్లు అయితే ఇక్కడ పూసి చక్కగా ఉన్నాయి. వాటర్ లిల్లీ అని కూడా అంటారంటండి. లోటస్ వేరు, వాటర్ లిల్లీ వేరు కదా. ఇవి గులాబీలు, ఇవన్నీ కూడా గులాబీ మొక్కలే. ఇవి వాటర్ లిల్లీ అంటారంటండి. ఇవి చాలా కలర్స్ అయితే ఉన్నాయి, మూడు నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి. ఎల్లో మాత్రం లేదు, ఎల్లో తొందరగా దొరకదంటండి. ఇక్కడ అడిగాము. వైట్ చూడండి ఎంత బాగున్నాయి కదా అని ఒక్కొక్కటి సెవెన్ ఫిఫ్టీ చెప్పారు. చాలా ఎక్కువ అనిపించింది కాస్ట్, అందుకే వచ్చేసాం, తీసుకోలేదు. చూడండి ఇవి. నాకైతే ఎక్కడ ఏ నర్సరీలోకి వెళ్ళినా మనకి బొమ్మలు అయితే నచ్చేసినాయి అండి. చూడండి జింక బొమ్మలు ఎంత బాగున్నాయో, చక్కగా చాలా బాగా పెట్టారు. నిజంగా ఉన్నట్టే ఉన్న పడుకున్నట్టు. Thank you.